జిల్లా పోతిరెడ్డిపాలెం షుగర్ ఫ్యాక్టరీ ఎదురుగా వెలిసి ఉన్న శ్రీ శ్రీ స్వామి క్షేత్రంలో పదో తేదీ ఆదివారం మాఘ అమావాస్య సందర్భంగా స్వామివారికి ప్రత్యేక పూజలు ఉదయం తైలాభిషేకం పితృతర్పణాలు కుష్మాండ దిష్టి అనంతరం స్వామి యాగం ప్రత్యేకంగా జరపబడును మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి అన్నదాన కార్యక్రమం జరుగును కావున భక్తులు అందరూ వచ్చి స్వామి వారి కృపకు పాత్రులు కాగలరని కోరుచున్నాము ఇట్లు ఆలయ సేవకులు ఉదయగిరి నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థి కాకర్ల సురేష్ పార్టీ కార్యాలయంలో జలదంకి కలిగిరి వింజమూరు పలు ప్రాంతాలకు సంబంధించిన జన సైనికులతో సమావేశం నిర్వహించారు కాకర్ల సురేష్ గత నలభై సంవత్సరాలుగా ఉదయగిరిని రాజకీయంగా వాడుకున్నారే కానీ ఉదయగిరిని అభివృద్ధి చేసింది లేదని అన్నారు కాకర్ల సురేష్ మేకపాటి రాజగోపాల్ వ్యాఖ్యలను తీవ్రంగా ఖండించారు కాకర్ల సురేష్ ఉదయగిరి నియోజకవర్గంలో ఇరవై ఐదు సంవత్సరాలు ఇక్కడే ఉంటాను ఉదయగిరి నియోజకవర్గాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేసేంత వరకు కూడా కృషి చేస్తానని అన్నారు ఉదయగిరి టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి కాకర్ల సురేష్ మహాశివరాత్రి అన్ని శుభాలే కలగాలని కోరుకుంటూ మా ప్రియతమ నాయకులు రాజ్యసభ సభ్యులు శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే టిడిపి ఇన్చార్జ్ శ్రీ కోటమిరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి రాష్ట్ర తెలుగుదేశం పార్టీ నాయకులు శ్రీ కోటమిరెడ్డి గిరిధర్ రెడ్డి గారికి మరియు రాష్ట్ర జంగమ సాధికార సమితి నాయకులు శ్రీ కొండపల్లి ఉమాకాంత్ శ్రీ మామిడి మహేష్ జంగమ గారికి నెల్లూరు రూరల్ ప్రజలకు వీర శైవ జంగమ కుటుంబ సభ్యులకు మహాశివరాత్రి పర్వదిన శుభాకాంక్షలు ముక్కంటి ఆశీస్సులు రాష్ట్ర ప్రజానికానికి మనందరికీ ఎల్లవే ఉండాలని వేర కుటుంబాలు కడప దొక్కారు మీరు మాకు తోడగా ఉండే ఉంటారు ఎనభై వేల కుటుంబాల కొన్ని మనం అటోస్ట్ చేయాల్సింది అది కూడా అటోస్ చేయలేకపోతే రాజకీయ నాయకులు ఎదుర్కో గవర్నమెంట్ ఎందుకు ఈ వ్యవస్థ ఎదుర్కోవచ్చు ఏం జరుగుతా లేదు సో తాగునీరు సాగునీరు సమస్య ఉంది కావటం లేదు అవి పెద్ద ప్రాజెక్ట్స్ వాటికి చేసే పోరాటం మనం ఎక్కడికి చేస్తాం ఆ నీళ్లు కావాలి ఎక్కడే కావచ్చు కానీ సాగునీరు తాగునీరు అని చెప్పి దాదాపుగా గత ముప్పై ఏళ్ళు నలభై ఏడు యాభై ఏళ్ళ నుంచి ఒక సర్కిరీసి ఒక గిరి గీసి ఇది తాగునీరు లేదు సాగునీరు లేదు అని చెప్పి అందరినీ అందరిని మోసం చేసి డెవలప్మెంట్ చేయకుండా వదిలేశారు మన మన ప్రాంతాన్ని నరకపడానికి ప్రాంతం చేసి పెట్టారు మొత్తం ఆ పక్క కమిషన్స్ నడిచే ప్రపంచంలో ఎంతో మంది వేల మంది జరిగింది ఒక ఆయన అంటారు గొప్ప రెడ్డి గారు రాజగోపాల్ రెడ్డి గారు ఆయన ఆయన వైసీపీ పార్టీ అభ్యర్థులు కాదు నాకు అంతవరకు తెలియదు ఒకవేళ ఆయన వైసీపీ పార్టీ అభ్యర్థి ఆయన అంటారు నేను అమెరికాలో ఉన్నాను నేను ఇక్కడ లోకల్ ఉంటాను నా చూసి ఓటే అంటారు ఏమంటారు రాజగోపాల్ రెడ్డి గారు ఎవరైనా మీరు చేసిందేసిందే ఆ రోజున రంగ్రెడ్డి పల్లి నుంచి మేము మైగ్రేట్ అయినా కొన్ని వేల కుటుంబాలు ఇక్కడి నుంచి మైగ్రేట్ అయినా రాజగోపాల్ రెడ్డి గారు మీరు మీరు చేసిందే ఇదంతా మీ వాళ్ళే ఉన్నారు ఇక్కడ పవన్ లో ఉన్నారు చేశారు చేశారు అంతకుముందు నంతాముందు చేశారు పూర్తిగా డెవలప్ చేయలేదు నేను అనట్లేదు డెవలప్ అయింది కొంత అయింది కానీ తగిన రీతిలో అవ్వాల్సిన రీతిలో అవ్వలేదు ఇక్కడ డెవలప్మెంట్ చాలా చాలా నష్టం జరిగింది ఇక్కడ సో మీరంటారు హైదరాబాద్ అమెరికా నుంచి వచ్చారు మీరు నమ్మకండి ఆయన హైదరాబాద్ అమెరికాలో కూర్చుంటాడు ఏ మనిషి అయినా ఇప్పుడున్న రాజకీయ వ్యవస్థలో

వెహికల్సి కాలనీకి వెళ్ళి ఒక ఎస్సీ ఎస్టీ సోదర కాలనీలో బిసి సోదర కాలనీలో ఒక్క ఇంటి గణపతికి లోపలి వెళ్ళి చూసారు చూడండి బతగాయని పరిస్థితి పదకైన పరిస్థితి ఉంది దయచేసి విమర్శలు చేసినప్పుడు ఆలోచించుకుని విమర్శలు చేయండి నా మీద ఏమి చేయలేదు నేను నీతిగా నియమంగా నేను ఒక విషయం చెప్పి మా ట్రస్ట్ పెట్టి ఇరవై ఏరియా నేను ఉదయ ఏరియా డెవలప్ చేయడానికి వచ్చాను సో నా మీద ఏ ఆలోపణలు చేయలేదు ఏ లేవు సో అమెరికా అతని విజయ వేరే బేజ్ లేదు దయచేసి బతుకునే వాళ్ళు అలా నమ్మని ఏదో చెప్తా ఉంటారు మనం ముందుకు పోదాం మనం ఎలక్షన్ గా గెలవాల్సిన బాధ్యత అఖండమైన విజయ గెలిచి చూపెట్టాలి